మనతో పాటు గౌతమి చౌదరి ఉన్నారు. హియాస్ కిచెన్తో ఈ రోజు ఒక కొత్త స్టార్ట్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ అంబియన్స్ కూడా చాలా యూనిక్గా ఉంది. అండ్ ఈ న్యూ స్టార్ట్ గురించి గౌతమి గారి మాటల్లోనే తెలుసుకుందాం. గౌతమి గారు చెప్పండి, హియా కిచెన్స్ పేరుకు తగ్గట్టే వెరైటీగా ఉంది అండ్ అంబియన్స్ కూడా చాలా కొత్తగా ఉంది, ఎక్కడా చూడలేదు. సో దీనికి స్టార్ట్ ఎక్కడి నుంచి వచ్చింది?
మ్యామ్, యాక్చువల్లీ హియా అనేది నేను ఆ వర్డ్కి ఫస్ట్ చాలా అట్రాక్ట్ అయ్యాను మ్యామ్. సో ఇప్పుడు మేము ఇంతకు ముందు చేసిన ఎక్స్పీరియన్స్, లెసన్స్ అన్నీ తీసుకొని ఒక కొత్తదనం ఇవ్వాలి. అండ్ మిడిల్ క్లాస్ టార్గెట్లో అంబియన్స్ ఎక్కువగా, థీమ్ ఎక్కువగా, ఎక్స్పీరియన్స్ ఎక్కువగా ఉన్న ప్లేసెస్ హైదరాబాద్లో నాకైతే కనిపించలేదు మ్యామ్. అంటే మేము ఇంతకు ముందు కూడా థీమ్స్ ఇచ్చాం, కానీ ఇది మీరు అబ్జర్వ్ చేస్తే మేము చాలా ఇన్వెస్ట్ చేసాం ఇందులో. అండ్ మీరు చూస్తే ఇదంతా ఆర్ట్, సినిమాల్లో ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి డిజైన్ చేయించాల్సి వచ్చింది. అండ్ ఇది కరెక్ట్గా జైల్ అంటే ఎప్పుడు కూడా ఇప్పుడు ప్రెసెంట్ జైల్ అందరం చూస్తాం, కానీ 10,000 BCలో అసలు జైలు ఎలా ఉండేది, అప్పుడు ట్రైబల్స్ ఎలా డ్రెస్ అయ్యేవాళ్ళు, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మేము మెటల్స్తో కూడా ఏం పెట్టలేదు. అంతా పైన సీలింగ్ అంతా తాళ్లతో ఉంటుంది, మొత్తం చెక్క ఉంటుంది. సో ఆ టైంలో ఏమైతే ఉన్నాయో మ్యాక్సిమం ట్రై చేసాం. అంటే ఇంకా మేము కూడా ఎంతవరకు పెట్టుకోగలం అనేది మ్యాక్సిమం ట్రై చేసి మా ఎఫర్ట్స్ పెట్టాం మ్యామ్. ఎవరైనా పిల్లలతో వచ్చినా లేకపోతే వచ్చినా జస్ట్ వెళ్ళిపోవటం కాదు, తినేసి మంచి ఫుడ్తో పాటు మెమరీస్ కూడా ఇవ్వాలి. అండ్ ఎక్కడైనా వెళ్ళి కాసేపు రిలాక్స్ అవ్వాలంటే చుట్టూ తిరగబుద్ధి అవ్వాలి, చూడాలి. ఇక్కడ మీరు చూస్తే స్మెల్ కూడా ఒక పల్లెటూరులో వచ్చే స్మెల్ వస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తే.
అండ్ జనరల్గా ఓపెనింగ్స్కి ఎవరైనా వస్తే కొంచెం మోడర్న్గా అలా అనిపిస్తారు, కానీ అచ్చ తెలుగు 16 అనాల అమ్మాయిలాగా వచ్చారు. సో అది చాలా I catch చేసింది. అండ్ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఆ పాజిటివ్ వైబ్ మాకు కనిపించింది. అండ్ యూనిక్నెస్ అనేది కొత్తగా అందరూ కోరుకుంటూనే ఉంటారు, ఎస్పెషల్లీ ఫుడ్ విషయంలో. దానికోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
మ్యామ్, యాక్చువల్గా మేము ఇప్పుడు చాలా కొత్త డిషెస్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు మెనూ చూస్తే కరెక్ట్గా 3-4 మంత్స్లో ఇప్పుడున్న ఐటమ్స్కి చాలా ఐటమ్స్ యాడ్ అవుతాయి. ఎందుకంటే మేము ట్రయల్స్ చేపిస్తూ ఉన్నాం. అందులో చాలా యూనిక్ డిషెస్ మేము అప్పుడే లీక్ చేయొద్దు, బట్ ఏదో ఒకటి అని ఒక డిష్ పెట్టబోతున్నాం. అంటే ఏదో ఒకటి తినాలని ఉంది అంటారు కదా, సో ఆ ఏదో ఒకటి అని నేమ్కి ఒక డిష్ ఇవ్వబోతున్నాం మేము. అలాగే చాలా యూనిక్గా క్రియేటివిటీతో ఇప్పుడు మా టీం అంతా చాలా యంగ్ టీము. మేమందరం కూడా పొద్దుటి నుంచి ఎలా ఎంటర్టైన్మెంట్ ఏంటి ఇలా ఆలోచించే వాళ్ళం. అండ్ మా అందరికీ కూడా ప్రతి కస్టమర్ ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఈ హియా అనే వర్డ్ జగద్వాజ నుంచి వచ్చిందని చెప్పారు. సో అది అంటే జగద్వాజకి ఒక గిఫ్ట్గా ఈ కొత్త స్టార్ట్ అనేది ఇవ్వబోతున్నారా?
మ్యామ్, నేను లైఫ్లో ఏం చేసినా అది వాడికే. నేను గిఫ్ట్ ఇచ్చేది ఏమీ లేదు, నాది ఏది ఉందో అదంతా వాడిదే. నేను
ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్గా సస్టైన్ అవ్వడం అనేది చాలా కష్టం. అందులో ఒక సక్సెస్ఫుల్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్గా మీరు నిలబడ్డారు. సో దానికి చాలా కష్టపడే ఉంటారు. సో ఈ లెగసీని ఇంకా ఇక మీదట ఎలా తీసుకెళ్ళబోతున్నారు?
మ్యామ్, యాక్చువల్లీ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్గా సస్టైన్ అవ్వటం కొంచెం కష్టమే. ఎందుకంటే ఈ ఫేక్గా ఏమన్నా చేయాలనో లేకపోతే రాళ్ళు వేయాలనో నన్ను కృంగి తీసేయాలని చాలా ట్రై చేశారు. బట్ నేను ఎండ్ ఆఫ్ the day ఒకటే ఆలోచిస్తాను మ్యామ్, నిజంగా నేను తప్పు చేశానా లేదా అనేది ఒకటి ఆలోచిస్తాను. లేదు అని అనిపించినప్పుడు ఇంక నేను ముందుకెళ్ళిపోతాను మ్యామ్. మా ఫాదర్ చాలా సపోర్ట్ మ్యామ్ నాకు. ఈ రోజున మా ఫాదర్ నాకు సపోర్ట్గా లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. మా ఫాదర్ సపోర్ట్తో నేను చాలా స్ట్రాంగ్ ఉమెన్గా ఉన్నాను ma'am.
All the very best Gautami గారు, and congratulations for the new start. So చూసుకున్నట్లయితే HiyaaKitchen అని కొత్తగా యూనిక్నెస్గా స్టార్ట్ చేయబోతున్నారు గౌతమి చౌదరి గారు. సో ఖచ్చితంగా ఇది ఒక కొత్త బ్రాంచ్, ఈ ఫ్రాంచైజీ అనేది ఇక్కడ స్టార్ట్ అవబోతుంది. సో కాబట్టి ఇలాంటి ఫ్రాంచైజీస్ కూడా భవిష్యత్తులో ఇంకా ముందు రాబోతున్నాయి అని కూడా గౌతమి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రానాతో రాణి, Mega9 TV, Hyderabad నుంచి.